అండి, నేను rajak. వైసీపీ పార్టీకి వెంటాడేది వేటాడేది ఏదైనా ఉందంటే ఈ అక్రమ సంబంధాలు అనమాట. ఈ అక్రమ సంబంధాల కారణంగా ఆ పార్టీ రోజు రోజుకి ఎంత దిగజారిపోతుందో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదనమాట. ఏంటంటే ఒకడు అంటాడు గంట అంటాడు, ఒకడు అరగంట అంటాడు, ఇంకోటి సంజన అంటాడు, ఇంకోటి సుకన్య అంటాడు, ఇంకోటి ఏదో మాధురి అంటాడు, ఇంకోటి ఇంకేడేదో అంటాడు, ఇంకోటేమో వీడియో కాల్స్ చూపిస్తాడు. ఏందో ఇది ఈ రోత. దాదాపు ఇప్పటికి దాదాపు ఏడెనిమిది మంది నుంచి పది మంది దాకా బయటపడ్డారు. మొన్న ఎవరో ఒక ఆయన ఉన్నాడు కదా, ఎవరో ఆదిమూలం అంట, ఆయన కూడా ఒకప్పుడు వైసీపీ నేతేనంట, కానీ ఎలక్షన్స్ ముందు టీడీపీలో జాయిన్ అయినాడంట. ఆయన కూడా ఒక అమ్మాయి మీద ఏదో చేసినాడు అఘాయిత్యం. సో ఇలా చూసుకుంటే ఒకటి కాదు రెండు కాదు. కానీ ఇక్కడ టీడీపీ పార్టీ చేసినటువంటి ఒక గొప్ప పని అయితే ఉందన్నమాట. ఇలా వీడియో బయటకు వచ్చిందో లేదో వెంటనే ఎలాంటి సంజాయిషీలు తీసుకోలేదండి, వెంటనే సస్పెండ్ చేసి అవతలేసినారనమాట. కానీ ఇదే వైసీపీలో ఒక అంబటి మీద కావచ్చు, ఒక ఎవరో మన డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని లేపేసినాడు కదా, సో ఆయన విషయంలో కావచ్చు, అదేవిధంగా మిగిలిన కొంతమంది మంత్రులు ఎమ్మెల్యేలు ఆ టైంలో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, సో వీళ్ళందరి మీద ఇన్ని ఆరోపణలు వస్తే ఈయన వాయిస్ కాల్స్ వాయిస్ రికార్డులను బయట పెడితే వాళ్ళందరినీ సస్పెండ్ చేయకపోవడం కారణంగా ఈ రోజున మరో తలపోటు అనమాట. అదేంటంటే ఈ కథ ఏంటంటే ఇప్పుడు ఎవరంటే ఎవరో దువ్వాడ శ్రీనివాస్ పాప మీన గారు ఒకప్పుడు మాట్లాడిన మాటలు pawan kalyan గారి వ్యక్తిగత జీవితం గురించి, ఆయన భార్యల గురించి, ఆ భార్య వ్యవస్థ గురించి, ఏది మనస్సాక్షి ఛానల్లో కూర్చొని pawan kalyan కారణంగా ఆయన సమాజానికి కళంకం తెస్తున్నాడు, వివాహ వ్యవస్థని కళంకం చేసినాడు అని చెప్పేసి అసలు అతి గొప్ప సుభాషితాలు పలికినటువంటి వ్యక్తి ఈ రోజు రంగు మొత్తం బయటపడినటువంటి పరిస్థితి. భార్య వాణికి షాక్ ఇచ్చిన దువ్వాడ శ్రీనివాస్ మాధురి పేరుతో ఇల్లు రిజిస్ట్రేషన్, ఇది పరిస్థితి. ఏంది సొంత పెళ్ళాం కాదని సొంత పిల్లల్ని కాదని ఈ గారికి ఏదో రాసి ఇచ్చాడు అన్నట్లుగా ఒక వార్త అయితే సర్క్యులేట్ అవుతుంది. అసలు దాని కథ ఏంది ఏంది ఏం జరుగుతుందనే చూద్దాం. తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపినటువంటి దువ్వాడ ఫ్యామిలీ వివాదం ఇప్పట్లో కొలిక్కొచ్చేలా కనిపించట్లేదు. ట్విస్టుల మీద ట్విస్టులతో వివాదం రోజుకో టర్న్ తీసుకుంటుంది. పరిష్కారానికి దారే దారేదనే కన్ఫ్యూజన్ తప్ప ఎలాంటి క్లారిటీ రావట్లేదు. అయితే లేటెస్ట్గా ఈ దువ్వాడ ఎపిసోడ్లో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. వాణి తన పిల్లలు ఇంట్లోకి వెళ్ళొచ్చని కోర్టు పర్మిషన్ ఇవ్వడంతో అక్కడికి చేరుకున్నటువంటి వారికి షాక్ తగిలింది. ఇంటి బాల్కనీలో మాధురి కనిపించడంతో వాళ్ళంతా కూడా అవాక్కయ్యారనమాట. అది సంగతి. ఆ మాధురి గారి హస్బెండ్ ఏమో నా భార్య గొప్ప ఉత్తమరాలు, అసలుకి మాట జవదాటదు, సో ఆమె అడుగుజాడలో నేను అడుగుతా నడుస్తా అని చెప్పేసి ఆయన గారు చెప్తాడు. ఇక ఈమె గారేమో దువ్వాడ శ్రీనివాస్ ఇంట్లో ఉన్నట్లుగా ఈ వార్త యొక్క సారాంశం. ఇక మాధురిని ఇంట్లో చూసిన వాణి ఆమె తరపు బంధువులు ఒక్కసారిగా ఆందోళనకు దిగారు. ఎట్టి పరిస్థితుల్లోనూ తమకు ఇంట్లోకి పంపించాల్సిందేనంటూ అక్కడ ఉన్న పోలీసులతో వాగ్వాదానికి దిగారు. ఇంట్లోకి వెళ్లే హక్కు తనకు తన పిల్లలకు ఉందంటూ కోర్టు చెప్పినా ఎందుకు ఇంట్లోకి పంపించట్లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. కోపంతో ఇంటి పవర్ను కట్ చేసి ఇంటి ముందు కూర్చొని ఆందోళన కంటిన్యూ చేశారనమాట. ఇది సంగతి. సొంత పిల్లని కాదని సొంత భార్యని కాదని ఏంది పంచాయతీ? నా ఇంట్లో నేనున్నాను, వాళ్ళెవరు నా ఇంట్లోకి రావడానికంటూ వాణి తీరుపై మాధురి ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇది ఇది అసలుకి మామూలు కాదు అది. మరి మామూలు ఏమనుకుంటున్నారు, నా ఇంట్లో నేనున్నాను, వాళ్ళెవరు నా ఇంట్లో రావాలని రావడానికి అని చెప్పేసి ఎవరో దువ్వాడ ఫస్ట్ వైఫ్ ఎవరైతే ఉన్నారో, దువ్వాడ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద మాధురి ఆగ్రహం వ్యక్తం చేసిందంట.
ఇల్లు తనదేనని, దువ్వాడ శ్రీను ఇంటిని తన పేరు మీద రాసేసాడని చెప్తూ సెల్ఫీ వీడియో రిలీజ్ చేసిందంట. ఇంటి రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కూడా చూపించిందంట ఈ మాధురి. వాహ్ వాహ్ శబాష్ వైసీపీ పార్టీ. ఇలాంటి వాళ్ళని కనుక మీరు ప్రోత్సహించుకుంటా పోతే గనక, అలా సస్పెండ్ చేయకుండా, ఏది మన టీడీపీ పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే మీద వచ్చింది కదా ఎలిగేషను, వెంటనే ఏం చేసినాడు, సస్పెండ్ చేసి అవతల మింగినాడు. ఆ మాదిరి మీరు మింగకపోతే కనుక ఇట్లాగే తయారవుతాయి. ఏంది ఎపిసోడు, ఎలాంటి సంకేతాలు పంపిస్తుంది నియోజకవర్గం? మళ్ళీ ఆయన ఆయన లైఫ్లో రాజకీయంగా గెలవడం, ఆయన మీద ఒక నెగిటివ్ ఇంప్రెషన్ ఆల్రెడీ పడిపోయింది. అలాంటి వాళ్ళని ఇంకా పార్టీలో పెట్టుకుని ఎత్తుకెక్కించుకోవడం ఏంది? ఇంకా ఏంటి, రిజిస్ట్రేషన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా చెల్లదంటుంది దువ్వాణి వాణి. కోర్టు పర్మిషన్ తెచ్చుకున్నామని తెలిపి హుటాహుటిని ఇంటిని రిజిస్ట్రేషన్ చేయించుకున్నంత మాత్రాన తనదైపోయింది అంటున్నారు వాణి. ఇంటి కోసం ఎలాంటి ఫైట్ కైనా సిద్ధమవుతున్నారు. మొత్తంగా గత నెల రోజుల నుంచి కంటిన్యూ అవుతున్నటువంటి ఈ దువ్వాడ ఎపిసోడ్ ఇంకెంత దూరం వెళ్తుందో చూడాలి. ఇది పరిస్థితి. ఏంది ఇది? ఈ అక్రమ సంబంధాలు ఏందో, ఈ రంకు భాగోతాలు ఏందో ఎవడికి కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఇలాగే చేసుకుంటూ పోండి మీ పార్టీ చివరాఖరికి ఇలా సస్పెండ్ చేయకుండా మీ ఒక ఒక భయాన్ని అనేది ఎమ్మెల్యే అభ్యర్థుల్లో కానీ లేకపోతే పార్టీ నాయకులు కార్యకర్తలు కేడర్లో ఒకటి క్రియేట్ చేయకపోతే కనుక అది రోజు రోజుకి రోజు రోజుకి అసలు మొదటిసారి గంట అర గంటలు బయటకు వచ్చినప్పుడు వాళ్ళు సస్పెండ్ చేసి అవతల మింగాల్సింది. అప్పుడు పద్ధతిగా ఉండేది. నూట యాభై ఒక్క మంది ఉన్నారు కదా, ఏం లోటు, ఒకటి తీసేస్తే ఇంకోటి వస్తాడు. ఈ రోజున దాని పర్యవసానమే. పార్టీ అధికారంలో ఉన్నా ఇవే రాసలీలలు, పార్టీ అధికారం పోయినా ఇదే రాసలీలలు. చివరాఖరికి అటు తిరిగి ఇటు తిరిగి వచ్చి పార్టీ దగ్గరే ముడిపడి ఉంటుంది ఇది. ఇలాంటి వాళ్ళని మీరు ప్రోత్సహిస్తారా పార్టీలు అని చెప్పేసి అది సంగతి. మరి వైసీపీ పార్టీ ఇప్పటికైనా కళ్ళు తెరిచిద్దో లేదో చూడాలి.